అధికారం ఉంది కదా అని అధికారాన్ని దుర్వినియోగం చేసి కేవలం మిమ్మల్ని ప్రశ్నించాడనే కదా అన్ని వందల కేసులు పెట్టింది. కేవలం మిమ్మల్ని ఎదిరించాడనే కదా అన్ని వందల కేసులు పెట్టింది. కేసులు పెట్టింది మీరు. మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో పెట్టిన కేసులు తప్ప ఎప్పుడైనా ఒక్క సింగిల్ కేసు తీన్మార్ మల్లన్న గారి మీద చూపించండి. కనీసం కేసులు పెట్టాము అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఒక గోల్డ్ మెడల్ అట, ఒక రౌడీ షీటర్ అట. సిగ్గుండాల మాట్లాడటానికి. ఆ కేసులు పెట్టింది మీరు, ఆ కేసులు పెట్టించింది మీరు. రేపు ఏ ఒక్క కేసు కూడా ట్రయల్ వచ్చిన తర్వాత ఒక్క కేసు కూడా నిలవదని తెలిసి కూడా ఇబ్బంది పెట్టి ఆ కుటుంబాన్ని రోడ్డును పాలు చేసింది మీరు. మళ్ళీ ఆ కేసులు పెట్టిందని ఏదో మర్డర్ చేసినట్టు, తీన్మార్ మల్లన్న గారు కబ్జాలు చేసినట్టు, రేపులు చేసినట్టు ఏం మాట్లాడతారు మీరు? కనీసం ఉండాల ఇంగిత జ్ఞానం.